హాయ్, హలో, నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to my channel సీతమ్మగారిమనవరాలుsailu vlogs. నేను మీ శైలు. ఈరోజు వీడియో అయితే మంచి మటన్ బిర్యానీ అయితే సండే రోజు స్పెషల్ అయితే మీకు ఎలా చేశాను అన్నది చూపిస్తాను. మొత్తం వీడియో అంతా కూడా బిర్యానీయే ఉంటుంది. మీకు నేను ఎలా చేస్తాను ఏంటని స్లో ప్రాసెస్లో అయితే ఇంతకుముందు కొంచెం ఫాస్ట్గా అయితే చూపించాను, స్లోగా అయితే చూపించాను. మొత్తం వీడియోలో అయితే ఉంది, చూసేయండి. ఇక్కడ నేను ఏమేమి రెడీ చేసుకున్నానంటే ఆనియన్స్ అందే కట్ చేసుకున్నాను, పచ్చిమిర్చి అవన్నీ కూడానే. పచ్చిమిర్చి అయితే ఈరోజు కొంచెం డిఫరెంట్గా చేశాను ఎప్పుడు దానికన్నా. కొంచెం ఏంటంటే పచ్చిమిర్చి అందులోనే వాటర్లోనే వేసాను అనమాట. వేయించే దాంట్లో వేస్తాను కదా ఎప్పుడును, అలా వేయలేదు, అందులోనే వేసాను. ఏమేమి వేసానో చూసారు కదా. ఇక్కడైతే కుక్కర్లో ఇది పెట్టేసిన తర్వాత గుర్తొచ్చింది నాకు వీడియో తీయాలన్నదే, అందుకని మీకు అదైతే స్కిప్ అయింది. మటన్లో అయితే ఉప్పు, కారం, ఒక హాఫ్ స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకొని వాటర్ వేసుకొని అయితే ఉడకబెట్టేస్తున్నాను. అది ఇంకా కుక్కర్లో ఉంది కదా. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా రైస్ అయితే కడిగేసుకొని ఇక్కడ గిన్నెలో పెట్టుకున్నాను. ఇక్కడ అది కుక్కర్ విజిల్ వేసి పక్కన పెట్టేసిన తర్వాత బిర్యానీ గిన్నె కూడా పెట్టేశాను. యాక్చువల్గా అయితే బిర్యానీ గిన్నె పెద్ద అయిపోయింది, ఈవినింగే కదా కొంచెమే చేశాను. గిన్నె చెమటలు చూసారా నాకు ఎలా పడుతున్నాయో, అస్సలు గాలి అన్నది లేదనమాట. ఇక్కడైతే జిలేబీ తింటూ తెచ్చారనమాట ఈవినింగ్ ఈయన, అప్పుడు తినలేదు. ఇంక ఇక్కడ ఇంకా మిరియాలు, పచ్చిమిర్చి, జీరా ఉంటుంది కదా బిర్యానీలో వేసుకునే జీలకర్ర, అవి వేసుకొని వాటర్లో అయితే పెట్టేసాను. కొంచెం ఉప్పు కూడా వేసాను. అలాగే మసాలాలు కొన్ని చూపించాను కదా, అవే పెట్టాను అనమాట, అవే వేసాను సారీ. ఇక్కడైతే మటన్ ఉడికింది చూపిస్తున్నానండి మీకు. చాలా అయితే కరెక్ట్గా ఉడికింది. రైస్ కూడా ఎంత ఉడకాలంటే మినిమమ్ ఒక 60% 70% మాత్రమే ఉడకాలి వాటర్లోని, మిగతాదంతా కూడా దమ్లో ఉడకాలన్నమాట. ఎందుకంటే మటన్లో మళ్ళీ మనం కొంచెం వాటర్, చికెన్ ఉడకబెట్టిన వాటర్ కూడా వేసేస్తాము. దానివల్ల మనం 70-60% ఉడికించుకుంటేనే బెటర్ అనమాట. అంతకుమించి ఎక్కువ ఉడికించుకోకూడదు, లేదంటే జావ కింద అయిపోతుంది, మెత్తగా అయిపోతుంది అనమాట, పొడి పొడిగా రాదు. ఇక్కడైతే బ్రౌన్ ఆనియన్స్ అయితే వేయించుకుంటున్నాను. అవి కొన్ని ముందు పక్కకు తీసుకున్నాను, అది స్కిప్ అయింది. అవి బ్రౌన్గా వేయించేసుకున్న తర్వాత ఇక్కడైతే ఇంకా మసాలాలో బిర్యానీ ఆకు, ఫ్లవరు, చెక్క ఇవన్నీ ఉంటాయి కదా, ఏమేమో చూపించాను కదా, అవన్నీ అయితే వేసేసుకోవాలన్నమాట. వేసుకొని వేయించుకోవాలి. టమాటా కూడా వేసాను.
ఇక్కడ ఇంకా నీళ్ళు అయితే మరిగినాయి కదా, ఇక్కడ వాటర్ బియ్యం అయితే వేసేస్తున్నాను. ఇంకా ఒక పక్క ఇది వేసేస్తున్నాను, ఒక పక్క అది వేగుతూ ఉంటుంది. చూసారు కదా, ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే స్పూన్ అండ్ హాఫ్ అయితే వేసుకుంటున్నాను. ఆల్రెడీ హాఫ్ స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి అందులో వచ్చి మటన్లో వేసుకున్నానని చెప్పాను కదా. ఇక్కడైతే స్పూన్ అండ్ హాఫ్ అయితే వేసుకుంటున్నాను, కొంచెం ఎక్కువే పడుతుంది, ఎందుకంటే మా వాళ్ళు స్పైసీగా తినాలనుకుంటున్నారు. అందులోని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లో కొంచెం నువ్వులు కూడా వేసాను, జీలకర్ర నువ్వులు కూడా వేసాను కాబట్టి ఆ టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంకా అది వేగిన తర్వాత మటన్ అయితే వేసుకున్నాను. ఇది కొంచెం వేగిన తర్వాత పసుపు, కారం, ఉప్పు, మసాలా మనం ఇంట్లో చేసుకుంటానండి నేను ముందు వీడియోలో మీకు చెప్పాను కదా. అదే ముందు బిర్యానీ చేసినప్పుడు అయితే చెప్పాను మీకు, నేనే చేసుకుంటాను ఇంట్లో. బయట మసాలాలు అయితే ఏ ప్యాకెట్ కూడా మా ఇంట్లో ఉండదు. ఆ మసాలా నేను తయారు చేసుకున్నది అయితే వేసేస్తాను. ఇప్పుడైతే కారం వేసాను. మేము కొంచెం కారం ఎక్కువ తింటాం కాబట్టి అందరం కూడా కొంచెం స్పైసీగానే చేశాను. ఇంకా ఉప్పు, ఆ వాటర్లో మర్చిపోయానండి. ఆ వాటర్లో కొంచెం ఒక 2 చుక్కలు అంటే 2 చుక్కలు సరిపోతుంది. నెయ్యి వేసుకుంటే పొడి పొడిలాడుతూ ఉంటుంది అనమాట రైస్. రైస్ అనేది మనకి ఎక్కువ ఇదవకుండా రైస్ బాగుంటుంది. ఇంక ఇక్కడైతే మసాలా కూడా వేసాను చూసారు కదా. ఇప్పుడు ఈ చికెన్ వాటర్, అదే ఉడకబెట్టిన వాటర్ ఉంది కదా, మటన్ ఉడకబెట్టింది, సారీ చికెన్ వచ్చింది కొంచెం మటన్, అది మటన్ ఉడకబెట్టాను కదా, ఆ వాటర్ అయితే ఇందులో వేసుకున్నాను, మొత్తం వేసుకున్నానండి. వేసుకున్న తర్వాత అయితే ఇంక ఇప్పుడు కొంచెం పెద్ద మంటలోనే ఉంచాలి. ఇదంతా వాటర్ కొంచెం మగ్గిపోవాలి. మగ్గిపోయిన తర్వాత రైస్ వేసుకుందాం. ఈ లోపల రైస్ ఉడుకుతూ ఉంటుంది. నేనైతే ఇంకా పైన వేయడానికి బ్రౌన్ ఆనియన్స్ కొంచెం తీసానని చెప్పాను కదా, అవే చూపించాను అనమాట. కొత్తిమీర, పుదీనా అలాగే బ్రౌన్ ఆనియన్స్. ఇక్కడైతే ఇంకా ఉడికిపోతుంది. ఇది కూడా కొంచెం మగ్గిపోతుంది కాబట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. అడుగు పట్టేస్తుంది కదా, కలుపుకుంటూ ఉంటే అడుగు పట్టకుండా ఉంటుంది అనమాట. సో చూసారు కదా, ఇప్పుడైతే 70% అయితే ఉడికింది. ఇప్పుడు దీన్ని బాగా వాటర్ అది రాకుండా పూర్తిగా ఇలా అయితే తీసుకోవాలి. తీసుకొని ఇప్పుడైతే రైస్ ఇంకా అందులో వేసుకోవాలి మొత్తం. ఇంకా రైస్ అంతా వేసిన తర్వాత అయితే ఆనియన్స్ ఇలా పైన నీట్గా వేసుకొని ఇంకా కొత్తిమీర పుదీనా వేసుకొని కొంచెం ఇలాచీ పౌడర్ ఉంటుంది కదండి, అదైతే వేసుకోవాలి. అది వేసుకున్న తర్వాత ఇలాచీ పౌడర్ వేసాను ఇక్కడ. ఆ తర్వాత నెయ్యి 1 స్పూన్ నెయ్యి, కొంచెం గరం మసాలా వేసి దమ్ పెట్టండి. అంతే. చూసారు కదా, అలా దమ్ పెట్టేశాను. ఇప్పుడైతే ఇంకా 15 మినిట్స్ తర్వాత తీస్తున్నాను. ఇది మీకు వీడియోలో అయితే కొంచెం ఫాస్ట్గా వెంట వెంటనే చేసినట్టు కనిపిస్తుంది, కానీ 15 మినిట్స్ అలా చిన్న స్లిమ్లో పెట్టుకొని అయితే మగ్గించుకోవాలి. ఆ వాటర్కి అది కరెక్ట్గా పర్ఫెక్ట్గా అయితే మన బిర్యానీ రెడీ అయిపోతుందండి. చూడండి, అస్సలు ఎక్కడ వాటర్ లేకుండా పొడి పొడిలాడుతూ ఎంత బాగా వచ్చిందో కదా. నిజంగా అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మీకు ఈ వీడియో అయితే మంగళవారం రోజు పెడతాను.
ఇక్కడైతే ఇంకా ఉల్లి చట్నీకి అయితే రెడీ చేసుకుంటున్నాను. కీరా అదే కొంచెం ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కీరా ఉంది. కీరా చిన్న ముక్కే ఉందనమాట. అది ఇంకెలాగ చేశాను. గుల్ చట్నీ కింద అయితే చాలా అంటే చాలా బాగా టేస్ట్ అయితే వచ్చింది. మీరు చూద్దరు కానీ మా పిల్లలు తిన్నది అది కూడా వీడియో పెట్టాను, లాస్ట్ వరకు చూడండి. వీడియో అనేది పూర్తిగా చూస్తేనే ఎలా చేశాను అన్నది ప్రాసెస్ అయితే మీకు అర్థమవుతుంది. నేనైతే క్లియర్గానే తీసాను అని అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఏమన్నా మిస్టేక్గా అనిపిస్తే కనుక సారీ అండి, చెప్పండి ఏదన్నా చెప్పాలనుకుంటే కనుక. ఇక్కడ ఏం పౌడర్ వేసానంటే జీరా పౌడరు, కొంచెం మంచిది, అంటే వేడి చేయకుండా కీరా అది వేసుకున్నాం కదా, అలాగే జీలకర్ర కూడా వేసుకుంటే మంచిదని చెప్పేసి అయితే వేసాను అనమాట. ఇంకే ఇప్పుడు ఇంక పిల్లలకి అయితే పెట్టేస్తున్నాను. వాళ్ళైతే మా టీవీలో సినిమా వస్తుంది కదా, సీరియల్ దెయ్యం సినిమా, అదే శుభం, అదైతే చూస్తూ ఎంజాయ్ చేస్తారు. ఇక్కడ వాళ్ళు చెప్పింది డైరెక్ట్గానే వినిపిద్దాం అనుకున్నాను మీకు, కానీ టీవీ సౌండ్ వచ్చింది, మళ్ళీ ఎందుకు కాపీ రైట్స్ పడతాయని తీస్తానండి. ఇది తింటుండగా వాళ్ళైతే థమ్స్అప్ అడిగారు, సరే తెస్తానని చెప్పేసి పక్కనే ఇంకా మా పక్కనే ఉంది కొట్టు, అదైతే తెచ్చానన్నమాట. సరే ఇక్కడ అయితే టేస్ట్ చెప్పేస్తున్నారు. ఇంకా అదే టీవీ గురించి అయితే పెట్టలేదని చెప్పాను కదా, వాయిస్ అయితే ఇవ్వలేదు పిల్లల గురించి. ఇంకా నెక్స్ట్ అయితే ఇక్కడ అది మటన్ ఉడికిందా లేదా అని అడుగుతున్నాను అనమాట. నేను ఇంకా తినలేదు. అయితే ఉడికింది, బాగా ఉడికింది, అన్నీ బాగున్నాయి, స్పైసీగా ఉందని చెప్పేసి చెప్పారనమాట మా అబ్బాయి. మా అబ్బాయికి అయితే ఎంత స్పైసీ అన్నా సరే తింటాడు. స్పైసీ అంటే చాలా ఇష్టం. బిర్యానీ స్పైసీగా ఉంటేనే వాడికి. హర్నీ కొంచెం తక్కువ తింటుంది అనమాట. హర్నీ అయితే అంటే తింటుంది స్పైసీ బిర్యానీ అయితే తింటుంది, కానీ వేరేవైతే కనుక మళ్ళీ అదే తినదు, కారం ఎక్కువైతే. అదే కనుక బిర్యానీ కానీ నూడిల్స్ కానీ అయితే స్పైసీగా ఉన్నా సరే చాలా ఇష్టంగా తింటుంది. ఇంకా డ్రింక్ అడిగారు కదా, తెచ్చానని చెప్పాను కదా, అదనమాట.
అదే ఈ టీవీలో అయితే అడ్వర్టైజింగ్ చూపిస్తాడు కదా, ఒక చేత్తో బిర్యానీ ఒక చేత్తో అని చెప్పని అదైతే చెప్తుందనమాట అన్నీ. సో ఇక్కడైతే ఇంకా నేను కూడా తినేస్తున్నాను. మీకు మీరు టేస్ట్ చేయలేరు కదా, చూపిస్తున్నాను అంతే. సరే అండి, ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఎవరన్నా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇప్పటి వరకు చెప్పిన సోదిలాగా అనిపిస్తే కనుక I'm sorry, ఉన్నదే చెప్పాను. ఏదన్నా 2-3 సార్లు రిపీట్ చేస్తే కనుక సో సారీ. సరే అండి, అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. సర్వే జనా సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః. బాయ్ అండి.
బాయ్ బాయ్ అండి.